మాన్యశ్రీ మందాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలనే ఆలోచనతోన ఈరోజు కర్నూలు నగరంలో అంబేద్కర్ భవన్ నందు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అలాగే మహాజన సోషలిస్ట్ పార్టీ నూతన కమిటీని ఎన్నుకోబోతున్నాం. అందుకు సీనియర్ నాయకులైనటువంటి ప్రతి ఒక్కరూ రేపు ఉదయం పదకొండు గంటలకల్లా అంబేద్కర్ భవన్ రాజుగారి నందు జరిగేటువంటి ఈ నూతన కమిటీకి సీనియర్ నాయకులు మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులు అందరూ పాల్గొనాలని రెడ్డిపోగు విజయ్ మాదిగ పిలుపునిస్తున్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణ కేంద్ర ప్రభుత్వం మనకు సానుకూలంగా చెప్పినటువంటి మాట విధి విధానాలను గుర్తించుకొని కేంద్రం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు ఎస్సీ వర్గీకరణ దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి మానశ్రీ మందకృష్ణ మాదిగ గారు పోరాడుతూనే వచ్చారు. ఆ కోణంలో స్పష్టత కల్పించినటువంటి కేంద్రంపై మనము పార్లమెంట్లో మాట్లాడమని చెప్పేసి మానశ్రీ మందకృష్ణ గారు వారికి పిలుపునివ్వడం జరిగింది. ఆ కోణంలో సుప్రీంకోర్టులో ఇదివరకు బెంచ్ పైన తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కేంద్రం కూడా మనకు సానుకూలంగానే మాట ఇచ్చింది. అయితే ఆ కోణంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం ఊరుకుంటే మనకు హక్కులు సాధించుకోలేం, ఉద్యమిస్తూ ఉండాలి, పోరాడుతూనే ఉండాలి అనేటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పిలుపు మేరకు, ఆలోచన విధానం మేరకు మాదిగల ఎస్సీ వర్గీకరణ అయ్యేంత వరకు పోరాడుతూనే ఉండాలని తెలియజేస్తూ మాదిగ కళామండలి రాష్ట్ర అధ్యక్షుడు రెడ్డిపోగు విజయ్ మాదిగ.
మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు అంబేద్కర్ భవన్లోన రేపు జరగబోయే ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుని ఎన్నిక, అదేవిధంగా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుని ఎన్నిక అంబేద్కర్ భవన్లో జరుగుతుంది. కాబట్టి ప్రతి నాయకుడు, కార్యకర్త, ఎంతోమంది మాదిగా మాదిగ ఉపకులాలు హాజరై ఈ సభను జయప్రదం చేయాలని కూడా ఈ సమయంలో తెలియజేస్తున్నాం. నా పేరు రాచపూడి ఆనంద్ మాదిగ, ఎంఎస్పి జిల్లా కో కన్వీనర్.